Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ భవాని. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో కీటకశాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఎదిగిన చెరుకు తోటల్లో ఆశించే పురుగుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. చెరుకు 4 నెలల తర్వాత కణుపులు ఏర్పడి చెరుకు గడలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఎదిగిన చెరుకు తోటల్లో కాండం తొలిచే పురుగు, అలాగే రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశించి నష్టం చేస్తూ ఉంటాయి. కాండం తొలిచే పురుగు అలాగే రసం పీల్చే పురుగులను సకాలంలో గుర్తించి యాజమాన్య చర్యలు పాటించినట్లయితే చెరుకులో మంచి దిగుబడి, రసనాణ్యత పొందేందుకు అవకాశం ఉంటుంది. చెరుకు ఎదిగిన దశలో, కణుపులు ఏర్పడే దశలో ఆశించి నష్టపరిచే పురుగుల్లో ముఖ్యమైనది పిండి నల్లి. ఈ పిండి నల్లి ఆకు తొడిమలకు చెరుకు కణుపులకు మధ్య చేరి గుంపులు గుంపులుగా రసాన్ని పీల్చడం వల్ల ఈ చెరుకు యొక్క కణుపుల మధ్య దూరం తగ్గిపోతుంది. అలాగే ఈ చెరుకు నుంచి తయారు చేసిన బెల్లం సరిగా తోడుకోదు. అలాగే ఈ పిండి నల్లి ఎక్కువగా ఆశించిన చెరుకు గడలను విత్తనంగా వాడినట్లయితే మొలక శాతం తగ్గిపోతుంది. ఈ పిండి నల్లి ఎక్కువగా చెరుకు పక్వానికి వచ్చే దశలో పైరుపై ఎక్కువగా పెరిగి నష్టం చేస్తూ ఉంటుంది. మార్చి, ఏప్రిల్ నెలల్లో అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఈ పిండి నల్లి మొలకతో పాటు ఎదిగిన మొక్కల పెరుగుదలను కూడా కుంటుపరుస్తూ నీటి ఎద్దడికి గురైన తోటల్లో, నిర్లక్ష్యం చేయబడిన కార్సీ తోటల్లో ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ పిండి నల్లి ఆశించిన మొక్కలలోని కణుపుల మధ్య దూరం తగ్గిపోతుంది. అలాగే రసనాణ్యత కూడా గణనీయంగా తగ్గిపోతుంది. ఈ పిండి నల్లి యాజమాన్యంకు చెరుకు పంట కోసిన తర్వాత చెరుకు చెత్తను తగలబెట్టాలి. పిండి నల్లి ఆశించిన చెరుకు విత్తనపు దవ్వను మాత్రమే విత్తనంగా వాడాలి. ఒకవేళ పిండి నల్లి ఆశించిన విత్తనపు దవ్వను వాడే సమయంలో ఈ నాటడానికి ముందుగా మలాథియాన్ లేదా డైమిథియేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపి, లేదా ఇమిడాక్లోపిడ్ 600 FS 1 millilitre 1 litre నీటికి కలిపిన ద్రావణంలో 15 నిమిషాల పాటు విత్తన శుద్ధి చేసి తర్వాత నాటుకోవడం ద్వారా ఈ పిండి నల్లి ఆశించిన ఈ చెరుకు విత్తనపు దవ్వల్లో మొలక శాతం తగ్గకుండా నివారించుకోవచ్చు. అలాగే ఎదిగిన తోటల్లో ఈ పిండి నల్లి ఎక్కువగా ఆశించినప్పుడు క్రింది ఆకులను తీసి తగలబెట్టాలి. అలాగే మలాథియాన్ 2 మిల్లీలీటర్లు కానీ, లేదా డైమిథియేట్ 1.7 మిల్లీలీటర్లు కానీ, లేదా ఇమిడాక్లోపిడ్ 0.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపి గడ మొత్తం బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం ద్వారా పిండి నల్లిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. చెరుకు కణుపులు ఏర్పడిన తర్వాత చెరుకు నరికే వరకు కూడా ఆశించి నష్టపరిచే పురుగు కాండం తొలిచే పురుగు. కాండం తొలిచే పురుగు చెరుకు కణుపులు ఏర్పడిన మొదలు చెరుకు నరికే వరకు కూడా ఈ పురుగు ఆశించి నష్టం చేస్తూ ఉంటుంది. ఈ పురుగు ఉధృతి జూన్, జూలై మాసంలో 7 నుంచి 9 నెలల వయసున్న చెరుకు తోటల్లో ఎక్కువగా ఉంటుంది.
ఈ పురుగు యొక్క లద్దె పురుగులు కణుపులకు రంధ్రం చేసి లోపలికి ప్రవేశిస్తాయి. తర్వాత లోపల ఉన్న పదార్థాన్ని తొలిచి తినడం వలన లోపల కణజాలం అంతా కూడా ఎర్రగా మారిపోతుంది. లోపలి పదార్థాలను, మలిన పదార్థాలను పురుగు చేసిన రంధ్రాల ద్వారా బయటకు విసర్జిస్తూ ఉంటాయి. ఈ కాండం తొలిచే పురుగు ఆశించిన కణుపులు గట్టిబడి దిగుబడి, రసనాణ్యత కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ పురుగు ఎక్కువగా నత్రజని ఎరువులు ఎక్కువగా వాడిన తోటల్లోనూ, అలాగే ఆలస్యంగా నత్రజని ఎరువులు వాడినప్పుడు, అలాగే నీటి ముంపు పరిస్థితుల్లోనూ, అలాగే తోటలు పడిపోయినప్పుడు, ఎక్కువ సంఖ్యలో బోళ్ళు అంటే వాటర్ షూట్స్ ఉన్నప్పుడు ఈ పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ కాండం తొలిచే పురుగు నివారణకు క్రింది ఆకులను రెల్చివేసి క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 1 గ్రాము 1 లీటర్ నీటికి చొప్పున కలిపి 15 రోజుల వ్యవధిలో 2 సార్లు జూన్, జూలై మాసాల్లో పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఈ కాండం తొలిచే పురుగు యొక్క గ్రుడ్డు దశ మరియు తొలి దశ లద్దె పురుగులు నివారించబడతాయి. అలాగే కాండం తొలిచే పురుగు నివారణకు లింగాకర్షక బుట్టలను ఎకరాకి 20 చొప్పున పెట్టి తల్లి పురుగులను ఎక్కువ సంఖ్యలో ఆకర్షించి నాశనం చేయడం ద్వారా ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. ట్రైకోగ్రామా కిలోనిస్ అనే గ్రుడ్డు పరాన్న జీవిని ఎకరాకు 20,000 అంటే ఒక ట్రైకోకార్డ్ ఒక ఎకరానికి చొప్పున 120 రోజులను మొదలుకొని 7 నుంచి 10 రోజుల వ్యవధిలో 4 నుంచి 6 సార్లు పైరులో వదిలినట్టయితే ఈ కాండం తొలిచే పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ కాండం తొలిచే పురుగు నివారణకు రసాయనిక పురుగు మందులు ఏవి సమర్థవంతంగా పనిచేయవు కాబట్టి ఈ కాండం తొలిచే పురుగు నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులను చేపట్టాలి. గడలు ఏర్పడిన తర్వాత చెరుకులో ఆశించి నష్టపరిచే పురుగు తెల్ల ఈగ. మురుగు నీరు పారుదల సౌకర్యం లేని ప్రదేశాల్లో అదునుకు సరిగా నత్రజని వేయక నిర్లక్ష్యం చేయబడిన తోటల్లో, కార్సీ తోటల్లో ఎక్కువగా ఈ తెల్ల ఈగ ఉధృతి కనిపిస్తూ ఉంటుంది. సెప్టెంబర్, అక్టోబర్ మాసముల మధ్య ఈ పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ తెల్ల ఈగ యొక్క పిల్ల తల్లి పురుగులు ఆకులు అడుగు భాగాన చేరి రసం పీల్చడం వలన ముందు ఆకులు పసుపు బారుతాయి, నారింజ రంగులోకి మారి తర్వాత పూర్తిగా ఎండిపోతాయి. ఈ తెల్ల ఈగ ఆశించిన చెరుకు నుంచి తయారు చేయబడిన బెల్లం సరిగా తోడుకోదు, ఎక్కువ కాలం నిల్వ ఉండదు. అలాగే ఈ చెరుకు నుంచి తయారు చేసిన బెల్లము నల్లగా ఉండి మెత్తగా ఉంటుంది. సో ఈ తెల్ల ఈగ నివారణకు నీటి ముంపుకు అవకాశం ఉన్న, అలాగే మురుగు నీరు తీయడానికి వీలు లేని లోతట్టు ప్రాంతాల్లో చెరుకు పంటను కార్సీ చేయకూడదు. పురుగు నివారణకు మలాథియాన్ 2 మిల్లీలీటర్లు లేదా డైమిథియేట్ 1.7 మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోపిడ్ 0.25 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపి ఆకుల అడుగు భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. అలాగే అవసరాన్ని బట్టి రెండోసారి 10 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చెరుకు రైతులు చెరుకు నాటినప్పటి నుంచి చెరుకు నరికే వరకు ఆశించి నష్టపరిచే ఈ చీడపీడల నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా చెరుకులో అధిక దిగుబడి, రసనాణ్యత పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలు లోతైన కాలువల్లోని పైపాటుగా చెరుకు ముచ్చెలను నాటడం, అలాగే విత్తనపు ముచ్చెలను విత్తన శుద్ధి చేయటం. ఈ విధంగా చెరుకు పండించే రైతులందరూ సమగ్ర యాజమాన్య పద్ధతులైన చెరుకు చెత్త కప్పడం, ఎండుటాకులను తీసివేయటం, అలాగే గ్రుడ్డు పరాన్నజీవి అయిన ట్రైకోగ్రామా కిలోనిస్ని చెరుకు నాటిన 20 రోజుల నుంచి చెరుకు నరికే వరకు కూడా ఈ ఆశించే పీక పురుగు మరియు కాండం తొలిచే పురుగుల నివారణకై విడుదల చేయడం, ఎప్పటికప్పుడు చెరుకులో క్రింది ఆకులను రెలచివేయటం, తోటలు పడిపోకుండా నిలగట్టడం, సరైన సమయంలో సిఫారసు మేరకు ఎరువులను వేసుకోవడం, ఆలస్యంగా నత్రజని ఎరువులు వేయకుండా సరైన సమయంలో వేసుకోవడం ద్వారా అవసరాన్ని బట్టి పురుగు మందుల పిచికారీ చేసుకోవడం ద్వారా చెరుకులో దిగుబడి, రసనాణ్యత తగ్గకుండా మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.